సమయంలో మాట్లాడాలి, ఏ సమయంలో తిరగబడాలి, ఏ సమయంలో మా టైం వచ్చినప్పుడు వినియోగించుకోవాలో తెలుసు అని మొన్న 2024 ఎలక్షన్లోనే ప్రూఫ్ చేసిన ఘనత కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలది. 5 సంవత్సరాల విధ్వంసం సృష్టించారు. బయటకు వచ్చే ఎన్డీఏ కూటమికి 164 సీట్లు ఇచ్చారు. 164 సీట్లు రావడానికి కూడా ఎన్ని బాధలు పడ్డామో మీకు తెలుసు. గౌరవ చంద్రబాబు నాయుడు గారిని ఎయిర్పోర్ట్ నుంచి బయటికి రానివ్వలే. రామతీర్థాలు వెళ్తే రోడ్డు మీద కూర్చోబెట్టారు. తిరుపతి ఎయిర్పోర్ట్ నుంచి బయటికి రాకపోతే తిరుపతి ఎయిర్పోర్ట్ లో నడి నేల మీద, కట్టిక నేల మీద కూర్చున్నారు. ఆయన ఇంటిలోంచి బయటకు వస్తారంటే ఆయన ఇంటి గేట్లకి తాడులు కట్టారు. అలాంటి సిచ్యువేషన్ నుంచి పాదయాత్ర చేస్తారంటే లోకేష్ బాబు గారు స్టూల్ ఎక్కిన స్టూల్ తీసుకున్నారు, పట్టుకున్న మైక్ తీసుకున్నారు. అయినా కూడా అదరకుండా బెదరకుండా ఇన్ని నియోజకవర్గాలు కూడా పూర్తి చేసి ఈ రోజు అధికారం అంటే ఇలా ఉంటది, పరిపాలన అంటే ఇలా ఉండాలి అని చూపించడానికి ఈ రోజు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయిన తర్వాత ఏ నాయకుడైనా వస్తారా అండి? మళ్ళీ ఎలక్షన్ టైంకి వచ్చి నాకు ఓటేయండి అనో, లేకపోతే మా కృష్ణప్రసాద్ గారు లాంటి వాళ్ళని పిలిపించిన ఇతనికి ఓటేయండి అనో, లేకపోతే మా మండల పార్టీ ప్రెసిడెంట్గా నుంచున్నారు మాకు ఓటేయండి అని అడగడానికి వస్తారు తప్పించి, ఈ రోజు ఏ ఎలక్షన్లు లేకపోయినా, ఎవరికి ఓటేయండి అని అడగకపోయినా మీరందరూ ఎలా ఉన్నారని చూడడానికి.